నిన్న భారతదేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయమూర్తి బిఆర్ గవాయి మీద దాదాపు 70 సంవత్సరాలు పైబడినటువంటి ఒక సీనియర్ న్యాయవాది ఆయనకు ఉండేటటువంటి బూటు తీసేసి జడ్జి న్యాయమూర్తి మీద విసిరేయడం అనేటటువంటి ఇది సరైనటువంటి చర్య కాదు. దీన్ని ప్రజలు, ప్రజాతంత్రవాదులు తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఖండిస్తున్నారు. ఈ విధంగా బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాదాన్ని రెచ్చగొట్టి సనాతన ధర్మం పేరుతో ఈ విధమైనటువంటి దాడులు చేయడం అనేటటువంటి ఇది సరైనటువంటి చర్య కాదు. ఒక అత్యున్నత న్యాయస్థానంలో ఉండేటటువంటి న్యాయమూర్తి మీదనే ఈ విధమైనటువంటి దాడులు జరుగుతూ ఉంటే కింద స్థాయిలో ఉండేటటువంటి ప్రజలు లేదంటే చిన్న చిన్న ఉద్యోగుల పరిస్థితి ఏంటి అనేటటువంటి ఈ సందర్భంగా మేము అడుగుతున్నాం. అందుకని ఈరోజు మతోన్మాదులుగా ఉండేటటువంటి వాళ్ళు ఏది చేసినా చెల్లుబాటు అవుతుంది అనేటటువంటి పద్ధతుల్లోనే నిన్న జరిగినటువంటి దాడి అనేటటువంటిది ఇది ఈ భారతదేశంలో ఉండేటటువంటి లౌకికవాదుల మీద దాడిగా పరిగణించాలి. అందుకని ఈ దాడిని సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా ప్రజలు, ప్రజాతంత్రవాదులు, బీజేపీ మతోన్మాద పోకడలు, అదేవిధంగా మనువాద సిద్ధాంతాలని పక్కన పెట్టి ప్రజలకి సర్వీస్ చేయాలి తప్ప ఈ విధమైన దాడులు చేయడం అనేటటువంటి కరెక్ట్ కాదు. ఈ దాడుల్ని ఏదైతే బిఆర్ గవాయి మీద జరిగినటువంటి దాడిని సిపిఎం పార్టీ